అడుగడుగునా సమాచారం ఉంటుంది. ఎంత ఒడిదుడుకులు ఉంటాయో రాష్ట్ర స్థాయిలో నిలబడాలంటే అవి మీ అందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా మేము మచిలీపట్నంలో కూడా మాకు ఎన్నో ధర్మ సంస్థలు, చారిటీస్కి అన్నిటినీ కూడా మేము నడిపిస్తూ వాటన్నిటికీ కూడా వాటి యొక్క సహాయ సహకారాలకి రవి గారు ఎంతో వెన్నుదన్నుగా ఉంటూ ఆ సంస్థల యొక్క ఉన్నతికి కూడా ఆయన ప్రచారాన్ని కావచ్చు, ఉన్నతి కావచ్చు, నలుగురు మీ యొక్క ప్రచారం లేనిదే మేము చేస్తున్న కార్యక్రమాలకి దాన ధర్మాలు ఇవ్వాలంటే ఎవరు ఇవ్వరు. అలాంటిది ఆయన ద్వారా ఆయన చే ఆయనకిచ్చే సహాయంతో ఆ సంస్థలకు కూడా ఇతోధికంగా అందరూ కూడా సహకరిస్తూ మచిలీపట్నం స్థాయిలో కూడా అక్కడ స్కూల్ ఉంది, హాస్టల్స్ ఉన్నాయి, అలాగే కళ్యాణ మండపాలు ఉన్నాయి, ఇవన్నిటినీ కూడా మేము నడిపిస్తున్నాం. వీటన్నిటికీ కూడా వారు ఎంతో సహకారాన్ని అందిస్తూ మాకు తోడుగా ఉంటున్నారు. అదేవిధంగా జర్నలిస్టులు అందరూ కూడా మీరు మనం వైశ్యులుగా మనం ఎంతో ఒకరికొకరు సహకారాన్ని, మామూలుగా అయితే మనం కొంచెం ఉమ్మడిగా లేకపోతే, యూనిటీగా లేకపోతే మనకున్న ధైర్యసాహసాలు కానీ మనం ఎవరి మీద కూడా తొందరగా ఎదురు తిరిగి పోరాటానికి కానీ నిజంగా మనకు అన్యాయం జరిగినా కూడా మనం ఎవరితో కూడా మనం విభేదం పెట్టుకోం, తలదించుకుని వెళ్ళిపోయే తత్వం. అలాంటిది అందులో మన కమ్యూనిటీలో మీరు అందరూ కూడా జర్నలిస్టుగా ఎదురు తిరిగి ఇప్పుడు చెప్పినట్టు రవి గారు మీరు అందరూ కూడా ఎంతో కూడా నిలబడి మన సంఘాలకి, మన అందరికీ, వైశ్యులకే కాదు అందరికీ కూడా మీరు వెన్నుదన్నుగా ఉంటూ అందరికీ న్యాయం చేస్తూ మనం అందరం కూడా కలిసి ముందుకెళ్ళాలని మా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
వారు వేరే జిల్లాలో ఏదో ప్రారంభోత్సవాల సందర్భంగా నిన్న వారు లోకల్లో.
తెలియజేస్తూ మన పెనుకొండ పుణ్యక్షేత్రం నుంచి మనందరి కోసం విచ్చేసిన గురువుగారికి పాదాలకు ప్రణామాలు తెలియ నమస్కారాలు తెలియజేస్తూ, సభాధ్యక్షులు కలం కౌంటర్ రవి గారికి, మన రాష్ట్ర అధ్యక్షులు వారు చిన్ని సత్యనారాయణ గారికి, మన జిల్లా అధ్యక్షులు సాయి గారికి, ఇంకా వేదిక మీద ఉన్న వివిధ హోదాలో ఉన్న విలేకరులందరూ కూడా పేరు పేరున, వేదిక ముందున్న విలేకరులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మీకు రాబోయే భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు మీ కుటుంబాల్లో అమ్మవారి ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనసారా భగవంతుడిని అమ్మవారిని కోరుకుంటూ, ముందుగా మనకి రవి గారు గురించి మేము చెప్పాలంటే చాలామంది చాలా విషయాలు చెప్పారు. చిన్నతనం నుంచి కూడా ఎంతో కష్టపడి వాళ్ళ అంచెలంచెలుగా ఎదుగుతూ వాళ్ళ రాష్ట్రంలోనే మన విలేకరులందరినీ కూడా ఒక యూనిటీగా తీసుకొచ్చి ఒక సంక్షేమ సంఘాన్ని పెట్టి వీటి కోసం ముఖ్యమంత్రి గారిని కూడా వెళ్ళి కలిసి మరి సంక్షేమాన్ని సంఘాన్ని మీరు చేయూతనివ్వాలని చెప్పి కూడా ఆయన అడుగుతూ కూడా జరిగింది. మొన్న ఈ మధ్య కొల్లు రవీంద్ర గారిని కూడా మరి మా మా విలేకరులు అందరూ కూడా చాలామందికి ఇళ్ల స్థలాలు లేవండి. ఆ ఇళ్ల స్థలాలు ముఖ్యంగా చాలామంది ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ స్థలం అంటే ప్రభుత్వ పరంగా వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఒక అర్జీ ఇస్తాం జరిగింది. ఏ జిల్లాలో ఎక్కడెక్కడ ఉన్నారో ఆ ఆధార్ కార్డులు అవన్నీ కూడా ఆయన ఇవ్వమని చెప్తాం జరిగిందన్నమాట. ఇస్తే నేను కూడా ముఖ్యమంత్రి గారిని మిమ్మల్ని తీసుకెళ్ళి మీకు అలాట్ చే అలాట్మెంట్ చేస్తానికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి కూడా, అట్లాగే హెల్త్ కార్డులు కూడా అడిగారు. హెల్త్ కార్డులు కూడా ఎవరైతే లేవో వాళ్ళందరూ కూడా మరి వాళ్ళ సీనియారిటీని బట్టి వాళ్ళకి హెల్త్ కార్డులు కూడా ఇస్తానికి ఆయన ఆధార్ కార్డులు అవన్నీ కూడా అడుగుతాం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పరంగా మీకు రావాల్సిన ఏమైనా ఉంటే మరి మన రాష్ట్ర అధ్యక్షుల వారు కానీ, అట్లాగే మన గురువు గారు కానీ, అట్లాగే మా మంత్రి కొల్లు రవీంద్ర గారు కానీ, మరి రవి గారి ద్వారా మీరు అందరూ వస్తే కనుక ఖచ్చితంగా మీకు కావాల్సినవన్నీ కూడా డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళి ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఖచ్చితంగా ఆ సమస్యలకి మనం పరిష్కారం కోసం మరి అర్జీలు పెడతాం అనేది జరుగుతుంది. దాంట్లో మనం కూడా వెంటనే దాన్ని పర్యవేక్షణ చేస్తూ, ఏదో అర్జీ ఇచ్చామంటే అయిపోవు, కొన్ని పర్యవేక్షణ చేసుకోవాలి. మనం పర్యవేక్షణ చేసుకుని ఎవరికి నిజంగా ఇళ్ళ పట్టాలు లేవో వాళ్ళకి ఇళ్ళ పట్టాలు వచ్చేట్టు, వైద్య మన వైద్యానికి కార్డు కావాలి కాబట్టి ఆరోగ్య కార్డు, ఆరోగ్యం కార్డు ఇవన్నీ కూడా మనం తీసుకుని ఇట్లాగే యూనిట్గా నిన్న రెండు మూడు చోట్ల మనం ఆర్యవైశ్యులు ఎంతో ఇబ్బందులు పడుతుంటే వాళ్ళ కోసం మేమున్నామని చెప్పి ఈ విలేకరుల సంక్షేమ సంఘం వారు వెళ్ళి వాళ్ళ వాళ్ళందరూ కూడా ధైర్యం చెప్పి వాళ్ళని కూడా మరి యువతలకి తీసుకొచ్చి ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళందరూ కూడా మరి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకున్నానికి మరి శ్రీకారం చుట్టారు. ఎక్కడ జరిగినా కూడా ఈ విలేకరుల సంక్షేమ సంఘం, అట్లాగే మనం రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ వారు, అట్లాగే పెనుకొండ పీఠ పీఠాధిపతి గారు, వీళ్ళందరూ కూడా కార్యక్రమాలు మన ఐకమత్యంగా మనం స్పందించాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే ప్రభుత్వ పరంగా మనకి ఏమేమి రావాలి, మనం ఎవరైనా చిన్న చిన్న వ్యాపారస్తులు మనలో లోన్లు పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చేయూతనిస్తానికి కానీ వాటికి కూడా మన వర్తక వాణిజ్య కమిటీ అధ్యక్షులుగా రాకేష్ గారు ఉన్నారు కాబట్టి ఆయనతో కూడా మన అవసరమైతే అర్జీలు ఇచ్చి వాళ్ళకి కావాల్సినవి అన్నీ కూడా మనం తీసుకోవడానికి మా వంతు సహాయ సహకారాలు పూర్తిగా రవి గారికి అందిస్తానికి. మరి ఇవాళ నిజంగా కొల్లు రవీంద్ర గారు రావాల్సిన ఇది ఉంది, కానీ అక్కడ భోగాపురం దగ్గర ముఖ్యమంత్రి గారు వస్తారు, వాళ్ళ కార్యక్రమాలు ఉన్నాయని చెప్పి మరి ఏదో ఓపెనింగ్లు ఉన్నాయని చెప్పి కూడా ఈ పూట రాలేని చెప్తూ జరిగింది. అందువల్ల మీ అందరికి కూడా ఆయన ఒకటే చెప్పారు, మీ అందరికి కూడా రవీంద్ర గారు అండగా ఉంటామని చెప్పి చెప్పమని చెప్పారు. కాబట్టి మీ అందరికి కూడా మరొక్కసారి హృదయపూర్వక.
ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సంక్షేమ సంఘం ఇంకా ముందు ముందుకు వెళ్ళి ప్రజా సమస్యల మీద, అలాగే మనం ఆర్యవైశ్యులు పడుతున్న ఇబ్బందుల యొక్క ఇబ్బందులను కూడా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పి కూడా మనసారా కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు.
గురు రవీంద్ర గారికి కూడా మా సంక్షేమ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కాలికి బలపం కట్టుకొని రాష్ట్రం మొత్తం సుమారుగా ఎనభై వేలు తొంభై వేలు పైబడి కిలోమీటర్లు పర్యటించి కమిటీని నియమించి ఈ ఆర్యవైశ్య మహాసభ సిస్టంలో రావడం కోసం తన వంతు కృషి చేసినటువంటి వ్యక్తి పెద్దలు గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షుల వారు చిన్ని రామచంద్ర గారు మాట్లాడే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్. ఒకసారి ఒక్క నిమిషం ఉన్నాను. పొదిల్లో జరిగినటువంటి సంఘటనలో ఇందాక నేను కొన్ని పేర్లు చెప్పాను, ఒక మూడు పేర్లు చెప్పలేదు. ఆ ముగ్గురు ఎవరంటే కొప్పరపు శ్రీనివాసులు గారు డయాస్ మీద రావాలి, నరేంద్ర గారు, సుబ్బారావు గారు. నరేంద్ర గారు, సుబ్బారావు గారు స్వామీజీ వారి చేతుల మీదుగా ఈ యొక్క కష్టానికి స్వామీజీ వారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. చాలా బాబు, ధైర్యం ఉండే చెప్పులు దయచేసి స్టేజ్ కిందే వదిలేయండి. ఒకవేళ మర్చిపోయి ఉంటే కింద వదిలేయండి.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి సార్, స్వామి ఒకసారి పక్కన గురు చేయండి. స్వామి చూడండి సార్. సార్.
తాకూడదు. పాదుకలు.